అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని డెబ్బై ఒకటవ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. రాజరాజార్చితా రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజని రమణి రస్యా రణత్కింకిని మేఖల. రాజరాజార్చిత మానవ రాజాధిరాజులే కాకుండా దేవతల రాజు అంటే ఇంద్రుడు, యక్షుల రాజు అంటే కుబేరుడు, మానవాళి మూల పురుషుడైన మనువు వంటి రాజరాజులచే పూజింపబడుచున్న జగన్మాత రాజారాజార్చిత అని అర్థం. రాజ్ఞి శ్రీమాత చతుర్దశ భువనాలకు భువనేశ్వరి, రాజరాజులకు రాజరాజేశ్వరి, సూర్యచంద్రులకు తేజోదాయిని మంత్రస్వరూపిణి, మహేశ్వరుని మహారాజ్ఞి. రమ్య శ్రీమాత సౌందర్యలహరి, మూర్తీభవించిన సౌందర్య రాశి. ఆమె సౌందర్యమును అంటే రమణీయతను ఊహించినంతనే ఆహ్లాదము పొంగి వస్తుంది. అట్టి ఆనందం ఇచ్చునది రమ్య అని అర్థం. రాజీవలోచన శరీరములోని అంగములన్నిటిలోనూ కన్నులే సౌందర్య సూచికలు. అందుచేతనే కవులు ఆ కన్నులను మీనాక్షి, కామాక్షి, విశాలాక్షి, పద్మాక్షి, హరిణాక్షి, మృగాక్షి అని వర్ణిస్తారు. అమ్మ కన్నుల అందమును రాజీవలోచన అని వాగ్దేవతలు వర్ణించారు. రంజని భక్తుల మానసములను ఆనందింపచేయు తల్లి రంజని. రమణి రమణము అనగా రమించుట, క్రీడించుట. శ్రీమాత ఆత్మానందమునందే రమించును, క్రీడించును కావున రమణి అని పిలుస్తారు. రస్య నవరసాలకు నిధి అయిన జగన్మాతను రస్య అని వర్ణించారు. రణత్కింకిని మేఖల రణనము అనగా ధ్వనులు, మేఖల అనగా వడ్డానము. కినికిని ధ్వనులను వినిపించు చిరుగంటలు అమర్చబడిన వడ్డానమును ధరించిన శ్రీమాత అని అర్థం. అవి సామాన్యపు ధ్వనులు కావు. దేవతలు భక్తులు నిత్యము ఆలాపించుచుండు బీజాక్షరయుక్తమైన మంత్రనాదములు. డెబ్బై రెండవ శ్లోకం. రమా రాకేందు వదనా రతి రూపారతి ప్రియా రక్షాకరీ రాక్షసగ్ని రామ రమణలంపట. రమా శ్రీమాత స్వశక్తి స్వరూప, సౌభాగ్యలక్ష్మి అయిన రమాదేవి కూడా ఆమె స్వరూపమే. రాకేందు వదన శ్రీమాత వదనము పున్నమి చంద్రుని వలె పరిపూర్ణమైన చల్లని తేజోపుంజము.
రతిరూప. రతి అనగా తీవ్రమైన ఆసక్తి. ఈ ఆసక్తి కామతృప్తికై కలిగినచో బంధకారకమగును, ఆత్మానందానుభూతికై కలిగినచో మోక్షకారకమగును. సర్వకామప్రద అయిన శ్రీమాత దేనిని కోరినా దానినే ప్రసాదించును. ఆమె రతిరూప అని వర్ణించారు. రతిప్రియ. భక్తులకు ఆత్మరతియందు ప్రీతిని కలిగించు మిక్కిలి ఇష్టపడు శ్రీమాతను రతిప్రియ అని వర్ణించారు. రక్షాకరి. రక్షించు తల్లి అని వేడుకొన్న ప్రతి వ్యక్తిని ఆదుకొను కరుణామయి శ్రీమాత. రాక్షసగ్ని. శిష్ట రక్షణతో పాటు దుష్ట శిక్షణ కూడా జగన్మాత తన కర్తవ్యముగా పాటిస్తుంది. రాక్షసులను, దుష్టులను, తన భక్తులలోని దుష్ట వాసనలను ఆమె నశింపచేస్తుంది. రామ. రామ శబ్దము పరమాత్మను సూచిస్తుంది. స్త్రీ రూపమున వ్యక్తమైన పరమాత్మను అంటే శ్రీమాతను రామ అని వాగ్దేవతలు వర్ణించారు. రమణలంపట. శ్రీమాత యొక్క రమణుడు శివశంకరుడు. ఆ అర్ధనారీశ్వరుని నుండి అంటే పరమేశ్వరుని నుండి ఎన్నటికీ విడివడి ఉండని అర్ధాంగిని అంటే పరాశక్తిని రమణలంపట అని వర్ణించారు వాగ్దేవతలు. డెబ్బై మూడవ శ్లోకం. కామ్య కామకళారూప కదంబ కుసుమ ప్రియా కళ్యాణి జగతి కందా కరుణా రససాగరా. కామ్య కామ్యము అనగా కోరదగునది, కోరబడునట్టిది. యోగులకు భోగులకును అందరికీ అమ్మ అనుగ్రహమే కామ్యము. దాని ద్వారా ఇహపర సకల ప్రయోజనములను వారు కోరుదురు. కామకళారూప. కామదేవుని భస్మము చేసిన పరమశివునితో దేవకార్యార్థము ఘోర తపశ్శక్తియుక్త తేజోమయి అయిన పరమేశ్వరి సంయోగించుటను ఒక విశ్వ కళ్యాణ కరకామకళా విలాసముగా కవులు పేర్కొన్నారు. అందుచేతనే వాగ్దేవతలు ఆ జగజ్జననిని కామకళారూప అని వర్ణించారు. కదంబ కుసుమ ప్రియ. లక్ష్మీదేవికి పద్మపుష్పములు ప్రియమైనట్లు శ్రీమాతకు ఎర్రని కదంబ పూగుత్తులు ప్రీతికరమైనవి. కళ్యాణి. శ్రీమాత శుభంకరి, విశ్వ కళ్యాణకారిణి. ఆమెను స్మరించునంత మాత్రమున కష్టములు తొలగి శుభములు కలుగుతాయి. అందుచేత ఆమెను కళ్యాణి అని వర్ణించారు. జగతీ కంద. కంద అనగా దుంప, మూలవేరు, బీజము. పైకి కనిపించు మొక్కను తుంచినను కంద భద్రముగా ఉంటే అది మళ్ళీ చిగురిస్తుంది. అలాగే సృష్టి ఎన్నిసార్లు లయించినను మూల బీజము వలె శ్రీమాత ఉండడం చేత సృష్టి మరలా మరలా ఉద్భవిస్తుంది.
శ్రీమాత జగదోత్పత్తికి కంద వంటిది కావున జగతీ కందగా వర్ణించారు.
కరుణారససాగర అమ్మ యొక్క సర్వస్వము అనంతమే. జీవరాశుల పట్ల ఆమెకు ఉన్నట్టి కరుణారసము సాగరము వంటిది అని వర్ణించారు. డెబ్బై నాలుగవ శ్లోకం. కళావతి కళాలాప కాంతా కాదంబరి ప్రియ వరద వామనయన వారుణి మదవిహ్వల. కళావతి చతుషష్ఠి అంటే అరవై నాలుగు కళలు శ్రీమాత నుండే ఉద్భవించాయి. ఆమె కళానిధి కళావతి. కళాలాప ఆలాపము అనగా మధురధ్వని, వాక్కు, ఆనంద ప్రకాశము. శ్రీమాత చేయు ఆలాపములు కళాత్మకముగాను మధురముగాను సరస్వతీదేవి యొక్క వీణానాదము కంటే శ్రావ్యముగాను ఉంటాయి. కనుక ఆమె కళాలాప అని వర్ణించారు. కాంత కమనీయమైన రూప గుణ లావణ్య వైభవములు కలిగి ఉన్న సుందరిని కాంతాయందురు. అందుచేత సర్వమంగళ స్వరూప అయిన శ్రీమాతను కాంత అని అన్నారు. కాదంబరి ప్రియ కాదంబరి అనగా కదంబ అంటే కడిమి పుష్పముల నుండి తీయబడిన మధువు. దీనిని అమ్మవారికి నైవేద్యము చేసి తామసిక భక్తులు భక్తి పారవస్యము కొరకు సేవిస్తారు. వరద భక్తులకు శ్రేయస్కరమైన వరములను అనుగ్రహించు అమ్మ శ్రీమాత. వామనయన దివ్య మోహన సౌందర్యముతో కూడియున్న కన్నులు గల తల్లి శ్రీమాత. వారుని మదవిహ్వల వారుని రసమనగా ఖర్జూరములతో చేయబడిన ఒక మత్తు పానీయము. దీనిని నివేదించి మత్తెక్కి వశము తప్పిన వారవుతారు తామసిక భక్తులు. అమ్మవారు పరమ తామసికులైన రాక్షసులను సంహరింపబోవునప్పుడు వీరావేశమును ప్రకటించుట కొరకు కాదంబరీ రసము, వారుణీ రసము, మాద్వీపానమును, మధువును సేవిస్తుంది. శత్రువులపై కోపావేశముతో విహ్వల అంటే వశము తప్పినది అవుతుంది అని అర్థం. డెబ్బై ఐదవ శ్లోకం. విశ్వాధిక వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జననీ విష్ణుమాయా విలాసిని. విశ్వాధిక శ్రీమాత సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపిణి. ఆమె విశ్వములను అనేక మార్లు సృష్టి స్థితి లయములకు పాల్పడచేయును. ఆమె కుక్షియందు అనేకమైన బ్రహ్మాండములు ఉంటాయి. అందుచేత ఆమె విశ్వాధిక. వేద వేద్య పరమాత్మను గురించి పూర్తిగా తెలుసుకొనుటకు ఎవ్వరికిని సాధ్యపడదు. శ్రీమాత పరబ్రహ్మ స్వరూపిణియే కనుక ఆమెను వేదముల ద్వారానే తెలుసుకుంటాము. అందుచేత ఆమె వేదవేద్య.
వింధ్యాచల నివాసిని. వింధ్య పర్వతరాజు ఒకప్పుడు గొప్ప తపోబలశాలి అయి ఉండి ఆ తపశ్శక్తి చేత తన ఇష్టావిలాసముగా పెరిగిపోతూ కృంగిపోతూ వినోదిస్తూ ఉండేవాడు. అందువలన ఆ పర్వతముపై నివసించి ఉండు మునులు జీవరాశులు ఇక్కట్లు పడుతూ ఉండేవాళ్ళు. ఒకనాడు పర్వతము కృంగి ఉన్న దశలో అక్కడికి విచ్చేసిన అగస్త్య మహర్షి తన తపశ్శక్తిచే ఆ పర్వతము మరీ పెరగకుండా తన పాదములచే అనగదొక్కి దాని గర్వాహంకారములను అణిచివేస్తాడు. పర్వతుడు పశ్చాత్తాపంతో బ్రతిమాలగా దయతలచిన వాడైన మహర్షి శ్రీమాత యొక్క విగ్రహమును అక్కడ ప్రతిష్ఠించి ఆ పర్వతమునకు శాశ్వతమైన పవిత్రతను ఖ్యాతిని కలుగజేస్తాడు. అప్పటి నుండి శ్రీమాత వింధ్యాచల నివాసినిగా వెలిసెను. విధాత్రి. సృష్టి స్థితి లయకార్యములను విధానములను క్షుణ్ణముగా విధించి అమలు జరిపించు పరమేశ్వరిని విధాత్రి అన్నారు. వేదజనని. శ్రీమాత యొక్క సంకల్పములే వేదములై వెలసినవి. ఆమె వేదమాత, వేదజనని అని వర్ణించారు. విష్ణుమాయ. విష్ణువు అనగా సర్వవ్యాపకత్వము. విష్ణుమాయ అనగా యోగమాయ నుండి ఉద్భవించిన విశ్వమంతటిని ఆవరించి ఉన్న మాయ. శ్రీమాతయే ఆ యోగమాయ విష్ణుమాయ అని అర్థం. విలాసిని. సృష్టి స్థితి లయ కార్యములన్నీ శ్రీమాతకు ఒక వినోదము, ఒక లీలా విలాసము. అందుకే విలాసిని అని అన్నారు. మరికొన్ని శ్లోకాలకు అర్థం వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.